ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 18, 19, 20 తేదీల్లో కన్యరాశి వారి ఇంట్లో నుండి ఈ ఒక శక్తి అనేది బయటికి వెళ్ళిపోబోతుంది. జ్యోతిష చక్రంలోని ఆరవ రాశి అయినటువంటి కన్యరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 18, 19, 20 తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు వెళ్ళిపోబోతుంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? అది మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ కన్యరాశి వారి యొక్క జీవితం ఈ 2025 సంవత్సరంలో ఏ విధంగా సాగిపోబోతుంది? ముఖ్యముగా ఈ ఫిబ్రవరి 18, 19, 20 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో కన్యరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే గనుక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క డెవలప్మెంట్లో తమ వంతు హెల్ప్ని ఎప్పుడూ కూడా అందిస్తూనే ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా జెల్సీగా ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి చేతకాని పని. అలాగే ఈ కన్యరాశి వారు ఇక ఈ కన్యరాశి వారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందు అందరికీ కూడా ప్రతి ఒక్క జీవితంలో కూడా సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఒక సమస్య తీరిందంటే మరి ఒక సమస్య అనేది ఎదురవుతూ ఉంటుంది. ఇలాంటి వారు అందరూ కూడా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండి ఉంటారు కదండి. శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్పబడుతుందండి. గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం అయితే చెబుతారు. అది ఎలాంటి సమస్య అయినా అవ్వచ్చు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్య, భార్యాభర్తల సమస్య, అత్త కోడళ్ళ సమస్య, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఉండేవి ఆర్థిక సమస్యలు కదండి. అదేవిధంగా పెళ్లి కుదరకపోవడం, సంతాన సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, అదేవిధంగా శత్రువుల సమస్య, ఇలాంటి ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం అనేది తెలుపుతారండి. ఇలా ఏదో ఒక సమస్య ప్రతి ఒక్కరి జీవితంలో అనేది ఎదురవుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యల్లో ఉన్నప్పుడు మనకు ఎటువంటి దిక్కుతోచని స్థితిలో అయితే మనం ఉంటామండి. అంటే నిరాశతో, నిస్పృహలతో ఉండిపోతాము. ఇలా ఎటువంటి సమస్య ఉన్నా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులతో మనకు ఫోన్ ద్వారానే గురువుగారు అయితే జ్యోతిష్యం చెబుతారు అండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. మనం ఫోన్ చేసిన వెంటనే 24 గంటల్లోపే మనకు పరిష్కార మార్గం అనేది చెబుతారండి. అది పూజల రూపంలో కావచ్చు, పరిహార రూపాల్లో కావచ్చు, ఎలాంటి సమస్యల నుండి అయినా మనకు విముక్తి కలిగేటటువంటి మార్గాన్ని అయితే గురువుగారు చాలా చక్కగా చూపుతారండి. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి, గురువుగారిని సంప్రదించండి.
ఇక ఈ కన్యరాశి వారి యొక్క మిగతా విషయాలు తెలుసుకుందామండి. ఎప్పుడూ కూడా వీరు ఇతరుల యొక్క మేలును మాత్రమే కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల యొక్క కీడును మాత్రం, చెడును ఏమాత్రము కూడా కోరుకునే వ్యక్తులు అసలు కారు. అయితే ఈ యొక్క కన్యరాశి వారి జీవితంలోకి వీరిని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా కన్యరాశి వారు చాలా మంచి మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అదే విధముగా ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్రమైనటువంటి అభిప్రాయాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశిలో జన్మించిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులను కూడా అధికంగానే సంపాదించుకుంటారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా కష్టపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఈ యొక్క కన్యరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన జెల్సీ అనేది వారికి ఏర్పడుతుంది. ఇక ఈ జెల్సీ కారణంగా ఎన్నో రకాలమైనటువంటి కుట్రలు వీరి యొక్క జీవితంలో ఆర్థికపరమైనటువంటి దిగజార్చడానికి లేదా వీరి యొక్క పరువు ప్రతిష్టలను భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వారు వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి వీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరి మీద పెట్టుకున్నటువంటి కుట్రలను వారికే తిప్పికొట్టగలిగే శక్తి సామర్థ్యాలను ఈ కన్యరాశిలో అధికంగా ఉంటాయి. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు ఈ కన్యరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క కన్యరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారు. ఎలా అంటే ఈ రాశివారు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క 2025 సంవత్సరం ఫిబ్రవరి 18, 19, 20 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోబోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోబోతుంది. ఇక ఆ శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు కదండి. అంతటి ప్రభావం అనేది మానవుని యొక్క కంటి చూపుకి కూడా ఉంటుంది. అలాగే ఈ కన్యరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా అంటే నకారాత్మక శక్తిగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలను, ఇబ్బందులను, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అదే విధముగా ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాల బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడుతూ కనిపించినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధను ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్న ఈ యొక్క కన్యరాశి వారి జీవితంలో ఈ నెల 18, 19, 20 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో మీకు ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క మానవుల కుటుంబం సభ్యుల జీవితాల్లో అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులతో బాధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు అనేవి వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ కన్యరాశి వారి యొక్క జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. అంటే ఇక ఈ నెల ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 18, 19, 20 తేదీల్లో ఈ 3 తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజులని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయాలు చేశారు. అదేవిధంగా మీరు ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచే ఉంటారు. ఇక ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుకోగలుగుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేశారు. అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థాలు చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఒక సందర్భంలోనైతే మీరైతే జీవితం ముగించాలి అనేటటువంటి ఆలోచనలు కూడా నిరాశతో, నిస్పృహలతో వెళ్ళిపోవలసి ఉంటుంది. ఎందుకంటే దీనికి గల కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ.
ఇక అయితే ఈ కన్యరాశి వారి జీవితంలో ఈ సమయం అద్భుతంగా జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఫిబ్రవరి ఈ 3 తేదీల్లో బయటకు వెళ్ళిపోబోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కన్యరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు కనుక ఏమైనా ఉంటే కనుక ఈ ఫిబ్రవరి మాసంలో వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైనటువంటి వస్తువులు ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు, చైర్లు ఇటువంటి విరిగిపోయిన వస్తువులను మీ ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే ముఖ్యంగా పగిలిన గాజులు, పగిలిన అద్దాలు కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకండి. ఇటువంటివి పగిలిన వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్యరాశి వారు ఈ చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజు మీరు ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాగేసేటటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కన్యరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి అదేవిధంగా గంధము కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ విధంగా బొట్టు పెట్టిన తరువాత ఆ కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఈ విధంగా చేస్తే గనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశించడం మూలంగా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందుల నుండి మీకు ఈ సమయంలో ఇక విముక్తి లభిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కన్యరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు మీ జీవితంలో ఖచ్చితంగా శుభ ఫలితాన్ని మరిన్ని పొంది తీరుతారు. సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి గంగాజలం, బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ 3 రోజుల్లో కన్యరాశి వారి యొక్క జాతకం అనేది ఎలా ఉండబోతుందో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.